కరివేపాకులు తినడం వల్ల కొన్ని పోషకాలు అందుతాయనే విషయం తెలిసిందే. తద్వారా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. వీటిని తినడమే కాకుండా అందానికి కూడా ఉపయోగించవచ్చు. ముఖానికి, తలకు పట్టించినా కూడా మంచిదే. ఎన్నో ఔషధ గుణాలున్న ఈ కరివేపాకు వల్ల ఎన్ని ప్రయోజనాలున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ వర్చస్సును పెంచడమే కాకుండా జుట్టుకు మెరుపుదనాన్ని ఇస్తుంది కరివేపాకు. మొటిమలు, ఇతరత్ర కారణాల వల్ల ముఖంపై మచ్చలు ఏర్పడుతుంటాయి. దీని నుండి బయటపడాలంటే కరివేపాకులకు కొద్దిగా నీరు చేర్చి మెత్తగా పేస్ట్ చేయాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొటిమలు, మచ్చలున్న చోట రాయాలి. మంచి ఫలితం ఉంటుంది. ఇక పచ్చి కరివేపాకులను ముద్దలా చేసి అందులో పెరుగు కలపాలి. అనంతరం ఈ మిశ్రమాన్ని జుట్టుకు పట్టించాలి. తర్వాత షాంపూతో స్నానం చేస్తే జుట్టు ఆరోగ్యంగా ఉంటుంది. చుండ్రు బాధ కూడా తగ్గుతుంది. అదేవిధంగా కొబ్బరి నూనెని గోరువెచ్చగా మరగబెట్టి అందులో కరివేపాకులు వేయాలి. తల స్నానం చేసే ముందు ఆ నూనె బాగా తలకు పట్టించి ఓ అరగంట తర్వాత తల స్నానం చేయాలి. ఇలా చేయడం వల్ల చిన్నతనంలో జుట్టు నెరిసిపోయే సమస్య తగ్గుతుంది. కరివేపాకు పేస్ట్లో కొన్ని చుక్కల నిమ్మరసం వేసి మచ్చలున్న చోట రాయాలి. ఇలా తరచూ చేస్తే మచ్చలు తొలగిపోతాయి. కరివేపాకు పేస్ట్లో ఆలివ్ నూనె కలిపి ముఖానికి రాసుకోవాలి. ఆలివ్ నూనెలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మానికి మృదుత్వాన్నిస్తాయి.
For more details, please subscribe Newsmarg.